నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని సోషల్ మీడియాలో మీరు ఫోటోలు అప్లోడ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మన యొక్క ఫోటోలను ఉపయోగించి నకిలీ ఖాతాలను సృష్టించి చాలామంది అయితే నేరాలకు పాల్పడుతూ ఉన్నారు. అలాగే కువైట్లో ఇటీవల కాలంలో ఇటువంటి సంఘటనలు ఎక్కువైపోతూ ఉన్నాయి. ఎందుకంటే మనము మాలియాకు వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే కువైట్లో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ ఫోటోలు తీసైతే సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తూ ఉంటాము. దీన్ని అదునుగా తీసుకొని కొంతమంది అయితే, ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉన్నారో ఫోటోలు అప్లోడ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. లేకపోతే కానీ మీ పేరు మీద నకిలీ ఖాతాలు సృష్టించి వ్యభిచారానికి ప్రోత్సహిస్తూ ఉన్నట్లయితే కొంతమంది నకిలీ అకౌంట్లు అయితే క్రియేట్ చేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఒక కువైటీ పౌరుడు మనం చూసుకుంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో సారియా ఆల్ సావాస్ అనే మహిళ పేరుతో ఉన్న ఖాతాను ఉపయోగించి ఇతరులను వ్యభిచారానికి ప్రేరేపించడం జరిగింది. అలాగే ఆమె యొక్క ఫోటో అయితే డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. ఆమె యొక్క పేరు మీద ఇన్స్టాగ్రామ్ కానీ, స్నాప్చాట్ కానీ, ఫేస్బుక్ కానీ, టిక్టాక్లలో అయితే నకిలీ సోషల్ మీడియా అకౌంట్లను అయితే సృష్టించడం జరిగింది. సృష్టించి అమ్మాయిలను ముఖ్యంగా టార్గెట్ చేయడం జరిగింది. వాళ్ళతో పరిచయాలు పెంచుకోవడం, పరిచయాలు పెంచుకున్న తర్వాత వాళ్ళను మెల్లగా వ్యభిచార కూపంలోకి దించేందుకైతే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అలాగే దీనికి సంబంధించి పోలీసులకు ఫిర్యాదు రావడంతో పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టిన తర్వాత ఆ యొక్క కువైటీ పౌరుని పోలీసులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది. తాజాగా అతన్ని అప్పీల్స్ కోర్టు ముందు హాజరుపరచగా విచారించిన అప్పీల్స్ కోర్టు అతడికి 3 సంవత్సరాల జైలు శిక్ష మరియు 3000 దినార్ల వరకు జరిమానా విధించిన కింది కోర్టు తీర్పునైతే సమర్థించడం జరిగింది. క్రిమినల్ కోర్టు ముందు హాజరుపరిచిన తర్వాత 3 సంవత్సరాల జైలు శిక్ష మరియు 3000 దినార్ల జరిమానా విధించడం జరిగింది. అలాగే ఇక కువైటీ పౌరుడు అప్పీల్స్ కోర్టుకు వెళ్లడంతో అప్పీల్స్ కోర్టు కూడా క్రిమినల్ కోర్టు ఇచ్చిన తీర్పును సమర్థించింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ మహిళలు సోషల్ మీడియాలో ఫోటోలు కానీ వీడియోలు కానీ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని మరీ మరీ కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.